హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? SeethammaVakitlo SirimalleChettu ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు ఆనాటి ముచ్చట్లు ఫ్లాష్ బ్యాక్ అనుకోండి, నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో అంతా చూడండి. నాకు తెలిసి 2013 సంక్రాంతి టైంలో ఈ సినిమా రిలీజ్ అయింది. అప్పటికి మహేష్ బాబు గారు దూకుడు, బిజినెస్ మ్యాన్ సినిమాలు ఇట్లు కొట్టి మంచి జోరు మీద ఉన్నాడు. ఆ టైంలో బిజినెస్ మ్యాన్ యూత్ అందరికీ ఒక డ్రగ్ లాగా ఎక్కేసింది. అందులో మహేష్ బాబు గారి ఫైట్లు కానీ, డైలాగ్స్ కానీ, యాటిట్యూడ్ కానీ, క్లోజప్ షాట్స్, పూరి గారు వేసిన క్లోజప్ షాట్స్ కానీ అన్నీ కూడా ఒక డ్రగ్స్ లాగా పట్టేసింది. ఆ సినిమా తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో ఉంటాయి. సో అప్పుడు రిలీజ్ అయిన సినిమా SeethammaVakitlo SirimalleChettu. So ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాము. పైగా మల్టీ స్టారర్ మహేష్ బాబు గారితో పాటు వెంకటేష్ గారి కాంబినేషన్, సినిమా ఒక రేంజ్లో ఒక వండర్ వరల్లా తీసి ఉంటాడు అని చెప్పేసి మేమందరం వెళ్ళడం జరిగింది. సో మీ అందరికీ ఐడియా ఉండే ఉండిద్ది, హైదరాబాద్లో ఎర్రగడ్డలో గోకుల్ థియేటర్ చాలా ఫేమస్. సో ఆ థియేటర్లో మార్నింగ్ 11 o'clock షోకి వెళ్ళడం జరిగింది. సో సినిమా స్టార్టింగ్ నుంచి ఒక 10 నిమిషాలు ఓకే ఓకే అన్నట్టుగా నడుస్తూ ఉంది. ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్ ఉంటుంది కదా, సో ఆ పాట వచ్చింది. యాక్చువల్లీ ఆ పాటలో వెంకటేష్ గారు ఒక బ్రిడ్జ్ మీద డ్యాన్స్ ఆడుతూ ఉంటారు. వెంకటేష్ గారు వైజాగ్లో ఉన్నట్టు చూపించారు. బట్ ఆ పాట షూట్ చేసింది బేగంపేట ఫ్లైఓవర్, కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ మీద. సో ఆ రోజు ఆ షూటింగ్ దగ్గరే ఉన్నాను నేను. వెంకటేష్ గారిని చూడడం, మాట్లాడడం చాలాసేపు అట్లా జరిగింది. సో ఆ పాట చూస్తున్నప్పుడు ఆ మెమోరీస్ అన్ని గుర్తొచ్చాయి. సో సినిమా ముందుకు వెళ్తుంది కానీ సాగదీస్తున్న ఫీలింగ్, ఒక సీరియల్ చూస్తున్న వైబ్స్ వచ్చేస్తున్నాయి. ఫ్యాన్స్ అందరూ నిరుత్సాహపడిపోతున్నారు. ఒక ఊపు లేదు, ఒక విజిల్ లేదు, ఒక కేక లేదు. సో మేము కూడా కొంచెం డల్ అయిపోయాము. సో ఫైనల్లీ ఇంటర్వెల్ కార్డు పడింది. ఇంటర్వెల్ కార్డులో బయటకు వచ్చాను. నాకు దిల్ రాజు గారు వాళ్ళ బ్రదర్ శిరీష్ గారి ఫ్రెండ్, I mean friend అంటే తెలుసు. సో ఆయన నెంబర్ ఉంది, ఆయనకి కాల్ చేశాను. కాల్ చేసి, ఏంటి సార్ సినిమా ఎలా తీశారు, అందరూ కూడా నీరసం వస్తుంది, ఎవరికి కూడా జోష్ లేదు, పక్కన కామెంట్స్ అందరు నవ్వుకుంటున్నారు, సిల్లీగా ఉంది సార్, సీరియల్ చూస్తున్నట్టుంది సార్ అని చెప్పేసి మాట్లాడితే, లేదమ్మా లేదు, సినిమా బాగుండిద్ది, మెల్లగా ఎక్కిద్ది, ఇది ఫ్యామిలీ సినిమా అమ్మా, మీరేదో బిజినెస్ మ్యాన్లు అవి ఇవి చూసి మాస్ ఎక్స్పెక్ట్ చేసి వచ్చారేమో, అది కాదు, ఫ్యామిలీ స్టోరీ ఇది, సెకండ్ హాఫ్ చూడండి బాగుంటుంది, మెల్లగా ఎక్కిద్ది, నువ్వేం కంగారు పడకు, సినిమా ఇట్టే అని చెప్పారు. ఏమో సార్ నాకైతే డౌటే సార్, నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను అని చెప్పేసి చెప్పాను. సో అయిపోయింది, ఇంటర్వెల్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ హాఫ్లో కూర్చున్నాం.
కూర్చున్న తర్వాత కూడా మళ్ళీ అంతే, మళ్ళీ సాగదీతలాగే అనిపించింది, సీరియల్ లాగే అనిపించింది. నాతో వచ్చిన కొంతమంది ఫ్రెండ్స్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్, అరే నైనా చాలా బాబు దన్నవరా నైనా, వెళ్ళిపోదరా నైనా, పొదరా నైనా అని చెప్పేసి ఇట్లా ప్రకాష్ రాజ్ క్యారెక్టర్, రేలంగి మామయ్య క్యారెక్టర్ ఆయన ఎప్పుడు పడితే అప్పుడు నవ్వుతుంటే దానికి మళ్ళీ ఎటకారం చేయడం, జోక్స్ చేయడం ఆయన క్యారెక్టర్ మీద ఇలాగ కొంచెం disappoint feeling. So finally cinema అయిపోయింది. బాగుందా అంటే బాగుంది అని గట్టిగా చెప్పలేము, అలా అని ఫ్యాన్స్గా బాగాలేదు అని చెప్పలేము. ఇలా ఒక ఏం చెప్పాలో తెలియని ఒక కన్ఫ్యూజన్లో థియేటర్ నుంచి బయటకు వస్తాను. బయటకు వచ్చిన తర్వాత 1 or 2 days గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత నేను మళ్ళీ చూద్దాం మళ్ళీ చూద్దాం అని మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవడో సాహసించలేదు రావడానికి. సో నేనే మళ్ళీ మా ఇంట్లో మా అమ్మ వాళ్ళని తీసుకుని వెళ్ళాను సినిమాకి. సో వాళ్ళకి పిచ్చ పిచ్చగా నచ్చేసింది సినిమా. సో అప్పుడు సెకండ్ టైం చూసినప్పుడు మనకు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కాబట్టి నేను కూడా ఆ సినిమాని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను. అక్కడ ఆ సినిమా ఇంటెన్స్ ఏంటి, అసలు ఆ కథ ఏంటి, అసలు కథే ఉండదు సినిమా అంటే అదంతా ఒక లైఫ్, రెగ్యులర్గా మన లైఫ్లో జరిగే స్టోరీ, మన ఇంట్లో జరిగే సీన్లు ఏవో చూస్తున్నట్టు ఉండిద్ది. అంటే ఇది కథ, ఇది ఇంటర్వెల్ టెక్స్ట్, ఇది క్లైమాక్స్ ఫైట్, ఇట్లా ఏమి ఉండవు కాబట్టి సో అది అర్థం చేసుకోవడానికి ఈ సినిమా రెండోసారి చూడడం వల్ల కొంచెం అర్థమైంది. సో ఈ సినిమాలో నాకు బేసికలీ బాగా నచ్చేది మహేష్ బాబు గారి క్యారెక్టర్. ఎందుకంటే మందు కూడా సేమ్ అంతే, ఫ్లర్ట్ చేయడం అందరినీ, ఎవరితోనైనా సరదాగా మాట్లాడడం, లోపల కూడా ఉంచుకుని బయటకు నటిస్తూ బతికేయడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాం. సో అట్లాగే నాకు బాగా రిలేటబుల్గా అనిపించింది. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఈ చుట్టాలతో గొడవలు అయినప్పుడు అది ఇది కూడా ఈగో చూపిస్తూ వెంకటేష్ క్యారెక్టర్లా బిహేవ్ చేస్తాను. సో అక్కడ కూడా అలాగ వెంకటేష్ గారి క్యారెక్టర్ కూడా బాగా రిలేట్ అయ్యాను. ఇంకా ఈ సినిమాలో మహేష్ బాబు గారు అంటూ ఉంటారు, రే పడాల సత్తిగా ఆడేవాడంటే ఎవడోవాడ ఎక్కడ ఉండే ఉంటాడు, ఇలాంటి కొన్ని మాటలు బాగా ఎక్కేసినాయి. ఇంకా సమంతకు ఫోన్ చేసి ఇదే రా ఊరికే చేసేస్తుంది ఈ టెమటెమలో ఇలాంటి మాటలు, ఇంకో 2 నిమిషాలు మనం గట్టి మాట్లాడంటే ఎక్కడ ముద్దు పెడతాను నాకే తెలియదు, ఇలాంటి మాటల్లో. ఈ సినిమాలో నేను బాగా నవ్వుకునేది, ఎన్నిసార్లు అయినా నవ్వుకునే సీన్ వచ్చేసి పెళ్లికెళ్ళి బయటకు వచ్చి ఎవరో కథ సిగరెట్ తాగుతుంటే మాస్టరు సిగరెట్ ఉందా అని అడుగుతాడు. పాపం ఆయన సిగరెట్ ఇస్తే మా అగ్గిపెట్టి ఎవడెత్తాడు అని అడుగుతాడు. ఆ సీన్ మాత్రం బీభత్సంగా నవ్వుతాను నేను. ఇంక ఈ సినిమా నుంచే నేను రావు రమేష్ గారికి పిచ్చ ఫ్యాన్ అయిపోయాను. నాకు రావు రమేష్ గారు అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. సో ఈ సినిమాలో ఆయన చెప్పే ప్రతి డైలాగు నాకు ఒక భగవద్గీతలా అనిపిస్తుంది. అంటే అంత పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఆయన్ని ఎవరికైనా చూపించండిరా, అలా వదిలేకండిరా బాబు, అలా వదిలేస్తారంటే ఎవరికైనా చూపించండి. ఇటీ మన పెళ్లిలో మీ అన్న ఎంత పెద్ద గొడవ, ఈటి గ్లాస్ నీళ్ళ కోసం ఓ బీభత్సం చేస్తాడు.
మనం తిప్పేవాళ్ళం తిరిగే వాళ్ళం కాదు. ఇలాంటి కొన్ని డైలాగులు చాలా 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 బాగుంటాయి రావు రమేష్ గారి. అసలు ఎక్సలెంట్ అనమాట. ఆయన కెరీర్లోనే the best character అంటే ఇదే నాకు తెలిసి. అట్లా ఆయన మాట్లాడే ప్రతి మాట చాలా బాగుంటుంది. పట్టుకెళ్ళయ్యా ఏంటిది అది, ఆహ్వాన పత్రిక, అదే వెడ్డింగ్ కార్డు పట్టుకెళ్ళు, ఇట్లాంటి చాలా చాలా బాగుంటాయి సినిమాలు. ఇంకా ఫైనల్లీ సినిమా గురించి చెప్పుకోవాలనుకుంటే ఇద్దరు అన్న తమ్ముళ్ళ కథ, ఒక కుటుంబ కథ. సో ఈ సినిమాలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఏ తప్పు చేయకుండా, ఎవ్వరికి అన్యాయం చేయకుండా, ఏం జరిగినా మంచి జరుగుతుంది, జీవితంలో ఎలా రాసి పెట్టుంటే అలా జరిగిద్ది, అన్నిటికీ అది భగవంతుడే ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అని చెప్పడమే ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ ఉద్దేశం. సో అది అర్థం చేసుకుని మనం బతకడమే ఈ సినిమాలో ఆయన చెప్పాలనుకున్న మెసేజ్. బట్ మనం ప్రతి చిన్నదానికి పెద్దగా రియాక్ట్ అయిపోతాము, అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడతాము, అవకాశం ఉన్నా లేకపోయినా అవకాశం సృష్టించుకుని మరీ మోసం చేస్తాము, పక్కోడు ఎదిగితే చూడలేము, ఎప్పుడు ఒకటి మీద పడి ఏడుస్తాము, లేదంటే పుల్లలు పెడతాము, ఆడ అలాగరా ఇది ఇలాగరా అని చెప్పేసి లేనిపోని రూమర్స్ క్రియేట్ చేస్తాము. సో ఇవన్నీ ఏమీ లేకుండా క్యాజువల్గా మనం పుట్టాము, బతికాము, వీలైతే పక్కనోడికి సాయం చేద్దాం, లేదంటే మన పని మనం చూసుకుందాం అని చిన్న కాన్సెప్ట్ ఈ సినిమా. సో అది ఎంతమందికి అర్థమైందో ఎంతమందికి అర్థం కాలేదో నాకు తెలియదు. తర్వాత తర్వాత మాత్రం చాలా మందికి అర్థమైంది కాబట్టి ఇది ఒక కలిసి క్లాసిక్ అయిపోయింది. సో ఫైనల్లీ ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఈ సినిమా రీ రిలీజ్ అయింది కదా, అసలు సుదర్శన్ థియేటర్లో అసలు ఫ్యాన్స్ అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. అంటే ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు ఏ క్యారెక్టర్కి అయితే కామెంట్స్ చేశారో, ఏదైతే నెగిటివ్ చూసారో, ఇప్పుడు అదంతా పాజిటివ్ అయిపోయింది. లైక్ రేలంగి మావయ్య క్యారెక్టర్ కానీ, ఆ విజయవాడ వాళ్ళు రావు రమేష్ క్యారెక్టర్ కానీ, ఇలా అన్నీ కూడా పాజిటివ్ అయిపోయింది. సో మహేష్ బాబు గారు యాక్టింగ్కి ఆయన డైలాగ్స్కి అయితే ఇంకా పిచ్చ పిచ్చ అసలు చాలా డైలాగ్స్ అయితే మహేష్ బాబు గారు చెప్పింది ఏది వినబడలేదు థియేటర్లో. ఎందుకంటే ఆ డైలాగ్ రావడానికంటే ముందు ఇక్కడ ఫ్యాన్స్ చెప్పేస్తున్నారు ఆయన మాటలు. అంటే వడ్డిస్తున్నావా, తింటున్నావా, వడ్డిస్తున్నావా, ఇలాంటివి, గాలి హైదరాబాద్ గాలి, ఇలాంటివి అసలు చాలా డైలాగులు. అరే నల్లదరిద్రుడా, ఆడోళ్ళు జల్లేసుకోవడం మానేశారా, ఓ పువ్వు ఎత్తి ఎక్కడెట్టుకుంటదే, పువ్వు సుకుమారం తిరిగినప్పుడు లవ్ గురించి ఏం తెలుస్తుంది నీకు, ఇలాంటి డైలాగ్స్ అన్ని కూడా ఫ్యాన్సే ముందే చెప్పేస్తున్నారు. సో అట్లా చాలా చాలా ఎంజాయ్ చేసినాము. సో మహేష్ బాబు గారి సినిమా రావడం నాకు తెలిసి ఇంకో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. ఇంకా అప్పటి వరకు మహేష్ బాబు గారి సినిమాలు ఎట్లా రీ రిలీజ్ చేసుకుని ఎంజాయ్ చేస్తానే ఉంటామని అంటున్నారు థియేటర్ గారి ఫ్యాన్స్. సో ఒక మహేష్ బాబు గారి అభిమానిగా నేను కూడా ఎప్పుడు సినిమాలు రీ రిలీజ్ అయినా వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే అదొక పండగ అంతే, మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతున్నట్టు అదొక పండగ వాతావరణంలో అనిపిస్తుంది నాకు. సో మీకు అసలు ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ సినిమా గురించి ఏమనిపించింది? మళ్ళీ రీ రిలీజ్లో ఎవరైనా చూసారా, లేదంటే టీవీల్లో ఓటీటీలో చూసినప్పుడు మీకు అసలు ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్స్ ఏంటనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్లో తెలియజేయండి. అది మ్యాటర్ ఉంటా మరి, తెలుసు కదా, నా పేరు king Satish. బాయ్.